ఆర్డిటి సంస్థ ఉంది అనంతపూర్ డిస్టిక్లో, మన అనంతపురం డిస్టిక్లో ఆర్డిటి సంస్థ ఉంది కదా. అది ఆ సంస్థ ఏమైందంటే ఇప్పుడు బాగా ఇబ్బందిలో ఉంది. సేవ్ RDT సేవ్ RDT అని వీళ్ళు ఈరోజు మన అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు. రోడ్డు ధర్నా చేస్తుంది రోడ్ల మీద ఎండకు, ఎందుకంటే పిల్లోళ్ళు, మహిళలు, పెద్దోళ్ళు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు స్ట్రైక్ చేస్తా అంటే కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరే కానీ వచ్చి సమాధానం అనేది చెప్పలే. ఇప్పుడు మేము చేస్తాము, ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మా కూటమి ప్రభుత్వము, టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురము కలిసి కూటమి ప్రభుత్వం ఉంది, మేము మీకు హెల్ప్ చేస్తాము. ఎందుకంటే ఇది నరేంద్ర మోడీ ఢిల్లీలో దీన్ని రీఅకౌంట్ అంటే రెండేళ్ళకో మూడేళ్ళకో ఐదేళ్ళకో అది రీఅకౌంట్ అంటే అకౌంట్ అనేది రెన్యువల్ చేసుకోవాలంట. ఆ అకౌంట్ అనేది రెన్యువల్ చేస్తే ఈ ఎస్సీ ఎస్టీ సమాజ వర్గం కొంచెం ఫ్రీడమ్ అవుతుంది. ఫ్రీడమ్ అంటే కొంచెం హెల్పింగ్ నేషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ సమాజ వర్గము అంతో ఎంతో హెల్పింగ్ అనేది ఆర్డిటి సంస్థ ఉంది. వాళ్ళు అద్దో ఇద్దో అంటే ఎదుగుదల కూడా దీంతోనే ఉంది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే తొక్కి పడేస్తాను ప్రతి ఒక్కరిని, ఎస్సీ ఎస్టీ సమాజ వర్గాన్ని, బీసీ సమాజ, వీడి కొద్దికాలంలో బీసీ సమాజ వర్గాన్ని కూడా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడికైనా, నరేంద్ర మోడీకైనా, పవన్ కళ్యాణ్కైనా ఈ మూడు సామాజిక వర్గాలు అవును హెల్ప్ చేసే వాళ్ళని హెల్ప్ చేయాలి కదా. ఇప్పుడు ఏమన్నా దాంట్లో లొసుకులు ఉంటే ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ పట్టకచ్చి కోర్టు ముందర దోషులుగా నిలబెట్టి డబ్బులంతా అంతా అంటే డబ్బులంతా వాళ్ళతో కక్కిస్తే సరిపోతుంది కదా. అది లేకోకుండా ఇప్పుడు సామాన్య ప్రజలు ఎండబద్దప్పుడు వచ్చి స్ట్రైక్ చేస్తా అంటే కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక్క రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు పట్టించుకోలే. ఈ కూటమి ప్రభుత్వం అయితే టూ మచ్ అయిపోయింది. ఎందుకంటే అందరినీ గాలి గిడిచిపెట్టింది. వాళ్ళకు అవసరమైతే లక్షల జనాభా తోలి మొన్న ఏదో సూపర్ 6 సూపర్ హాట్ అనేది అది హిట్ అయింది, అది ఇది పెట్టినారు. కానీ ఇప్పుడు ఇంతమంది ప్రజలు వచ్చి లక్షల్లో జనాభా వచ్చి ఎస్సీ ఎస్సీ సమాజం వర్గం వచ్చి ఇంత బాధపడతానంటే ఒక ఎమ్మెల్యే వచ్చి ఒక ఎంపీ వచ్చి నేనుండా అని భరోసా కూడా ఇలా. అది కాక ఇప్పుడు మా ధర్మవరం ఎమ్మెల్యే బీజేపీ క్యాండిడేట్, ఆ ఎమ్మెల్యే సత్యకుమార్ కూడా కొంచెం కూడా హెల్పింగ్ నేషన్ లేదు. ఆయనను వచ్చి నేను చేపిస్తాలే ఢిల్లీ పోయి, నేను ఎట్లా, నేనంటే ఇప్పుడు ఎందుకంటే బీజేపీలోనే ఉండా కదా, నేను పార్ట్నరు, టీడీపీ కాదు జనసేన కాదు, ఓన్లీ నేను బీజేపీ ఎమ్మెల్యేను. ఆయన కూడా హెల్ప్ చేద్దామంటే ఆయన కూడా హెల్ప్ చేసేటట్టుగా లేరు. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్కి ఏం చెప్తానంటే దగ్గరికి అంత్యకాలం దగ్గరికి వచ్చి.